నమస్కారం గురువుగారు నమస్కారం గురువు గారు మంది ఆర్థిక బాధల నుంచి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి బాధలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా మంత్రం కానీ శ్లోకం కానీ చెప్తారా ముందుగా అమ్మ సంయమనం పాటించాలి మనం ఎంత సంపాదించుకోగలుగుతున్నాము ఎంత ఖర్చు అవుతుంది ఎంత వృధా చేస్తున్నాము ఇది తెలుసుకోవాలి ఇలా ఉన్న ఒక్కొక్కసారి తగినట్టుగా రాకపోతే అది ఉంటుంది ఆర్థిక బాధలు ఉంటాయి లేదా ఏదో ఇంటో కష్టాలు ఉంటాయి జబ్బులు మరోటి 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 ఆ దాని ఖర్చు పెట్టుకుంటాం ఇలాంటివి పోవాలంటే ఇలాంటి వాటికి మూలం కొందరు దేవతలు ఉన్నారు వాళ్ళల్లో ఒక మహానుభావుడు అంగారకుడు అంగారక శబ్దంలో చమత్కారం ఏమిటంటే అంగ ఆర అంటే శరీర అవయవములని మనస్సుని కూడా కాల్చివేవాడు అని అర్థం ఉంది అంగారం అంటే నిప్పుని కూడా అర్థం ఉంది అంచేత ఆ అంగారకుడి యొక్క ధ్యానం చేసుకోవడం అలాగని నవగ్రహాల దగ్గరికి వెళ్ళి దండాలు ఇట్టుకుని అవన్నీ చేయాలండి అమ్మా లేవు ఉన్నాయి చేసుకోవచ్చు కానీ ఇక్కడ అలాంటివి ఏం చెప్పట్లేదు అంగారక స్తోత్రం ఒకటి ఉంది చక్కటి శ్లోకం అది మహాభారతంలో ఉంది విష్ణు ధర్మోత్తరంలో కూడా ఉంది అది చెయ్యండి మట్టి ప్రమిద తీసుకోండి మీరు కోటేశ్వరులైనా సరే ఇబ్బంది లేదు మట్టి ప్రమిద తీసుకోండి దాంట్లో నూనె వేసి మళ్ళీ ఏ నూనె వేయాలండి మంచి మార్కెట్లో ముప్పై రకాల నూనెలు వస్తున్నాయి దానివల్ల షాపులో పెట్టేసుకుంటారు వాళ్ళు అమ్మ ప్రవ నూనె వేసుకుని వేసుకొని ఐదు ఎర్రని ఒత్తులు వేయండి అంటే తెల్ల ఒత్తులు కంతు మెదిపి ఐదు రకాలుగా ఐదు పెట్టుకుని ఐదు ఎర్ర ఒత్తులు వేయండి కొంచెం యువతలకు పెట్టుకోండి కాలిపోతాయి ఇవి ఐదు ఎర్ర ఒత్తులు వేసి ఇది అమ్మా నూట ఇరవై రోజులు చేస్తే మంచిది కొన్ని ఆస్తివాదాం కలిక మంచిగా ఒక నాలుగు నెలలు చేస్తే మంచిది మధ్యలో ఊరి రెండు మూడు రోజులు పోయింది ఇబ్బంది కంగారు పడకండి టెన్షన్ వద్దు ఒక ఆయన అన్నాడు సన్స్ అయినా ఉండదు కానీ టెన్షన్ చూడకూడదు అన్నాడు అంచేత అలా ఇంకార పడకండి నూట రోజులు చేయండి ఏమిటది అంగారక మహీపుత్ర లేదు అంగారక మహాభాగ భగవన్ భక్తవత్సలా ఓ అంగారకుడా భూమిపుత్రుడా ఆకాశాత్ వాయు వాయురగ్ని అగ్ని రాప అని చెప్తూ వచ్చి అలా భూమికి కూడా పుట్టినవాడు మహానుభావుడు అంగారకుడు భూమిలో కూడా నిప్పు ఉంటుంది అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల భక్తులంటే నీకు చాలా ప్రేమ మనకి ఎందుకో శని దేవతన్నా కుజుడన్నా వీళ్ళన్నా టెర్రర్ భయపడిపోతుంటాం వాళ్ళు భయపడాల్సిన అవసరమేం లేదు వాళ్ళు ఉండవలసిన స్థానాల్లో లేనప్పుడు నువ్వు సేవించుకుంటే ప్రమాదం వస్తుంది అది చెప్పొచ్చు అక్కడ భగవన్ భక్తవత్సల త్వాం నమామి మమ అశేషం రుణం ఆశు వినాశయ నీకు నమస్కరిస్తున్నాను నాకు చేసేది అశేషం రుణం అసలు రుణం అన్నది ఏమీ లేకుండా ఉండేదా ఆశు వినాశయ పూర్తిగా తొలగించు అంగారక మహీభాగ అంగారక మహాభాగ అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల శ్లోకం తప్పు చదివేనామో అనుకుంటున్నారా మహాభాగా ఉంది మహీభాగా ఉంది మహీపుత్ర అని కూడా ఉంది మూడు పదాలకి అర్థం ఉంది ఇది నారద పురాణం నుంచి అది విశేషం త్వం నమామి మమ అశేషం రుణం ఆశు వినాశయ నైవేద్యం ఏమిటో తెలుసా అండి కంగారు పడకండి ఎండుద్రాక్షలు కానీ జీడిపప్పు కానీ నివేదన చెయ్యాలి అనగానే పావుకిలు అంటే రేడు భరించలేవండి కంగారు ఏం లేదు కాస్త ఓ అరగుప్పెడు పావుగుప్పెడు నివేదన చేయొచ్చు సరిపోతుంది ఇది ప్రతి మంగళవారం అయితే తప్పనిసరిగా రెండు వందల యాభై సార్లు చదవండి నైవేద్యం పెట్టుకొని పెట్టుకోండి ఈ పని చేయండి అలాగే ఈ శ్లోకాన్ని కాగితం మీద రాసుకుని మీ జేబులో ఉంచుకోండి జేబులో ఎప్పుడూ కూడా మామూలు ఖర్చుతో పాటుగా ఎర్ర రంగు చేతి మారు కూడా అట్టే పెట్టుకోండి మీకు ధనబాధలన్నీ అన్నీ కూడా తొలగిపోతాయి దీనికి తోడుగా ఇంకొకటి ఉంది చిన్న మంత్రం అది ఓం భగవతే శ్రీ మహాలక్ష్మి నమ భగవతే శ్రీ మహాలక్ష్మి నమ ఒకప్పుడు ఇంద్రుడు అమ్మవారిని ప్రార్థించి ఎదురులేని సంపద అంతా కూడా పొందగలిగాడు మహానుభావుడు విష్ణు పురాణం చెప్తోంది ఈ పని చెయ్యండి మూడో పని ఏమిటో తెలిసిన ఇంట్లో ఆడవాడికి చెప్పండి అంటే భార్య కానీ రెండు వాళ్ళు చెప్పి ప్రతిరోజు సాయంకాలం చీకటి పడ్డ తర్వాత గుప్పెడు ఉప్పు తీసుకుని రాళ్ల ఉప్పు ఇంటికి శుభ్రంగా దృష్టి తీసి అది గుడిసె కావచ్చు ఫ్లాట్ కావచ్చు ఐదంతా బిల్డింగ్ కావచ్చు ఏదైనా సరే ఇంటికి దృష్టి తీసి బయట పెంట మీద పారేయండి తద్వారా మీకు ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి ఇది కూడా నారద పురాణం చెప్పింది మత్స్య పురాణం కూడా చెప్పింది అది విశేషం అందుకని ఇది జ్ఞాపకం పెట్టుకోండి స్వస్తి